Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, లలిత శ్రీపతి గారు రాసిన గీతా మాధుర్యం కథ రెండవ భాగం ఈరోజు విందాం. మొదటి భాగంలో ఏం జరిగిందంటే, గోపాల్ గీతల కూతురు మాధురి భర్త రాజు ఆఫీస్ పని మీద అమెరికా వెళ్ళాడని సాయానికి తల్లిని పిలుస్తుంది. పక్కన అత్తగారు ఆడబడుచు ఉన్న తనని ఎందుకు పిలిచింది అర్థం కాక వెళ్ళిన గీతకి ఏమాత్రం శుభ్రం లేని మాధురి ఇల్లు చూసి విసుగొస్తుంది. ఇదండి మొదటి భాగంలో జరిగింది. గీతా మాధుర్యం కథ మొదటి భాగం లింక్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ముందుగా ఆ భాగం వినేసి రెండో భాగం వినండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మర్నాడు ఆదికి మాధురికి సెలవు. మాధురితో కలిసి పొద్దున్నే షాప్కి వెళ్ళి కూరలు సరుకులు తెద్దామనుకుంది గీత. అలవాటు కొద్దీ ఆది పొద్దున్నే లేచాడు. మమ్మీ అంటూ మాధురిని లేపితే వాడికి ట్యాబ్ ఇచ్చి ఆడుకోమంది. గీత పిలిచి పాలు కల్పించి వెళ్ళి అక్క వాళ్ళతో ఆడుకో అంది. వాడు మొహం ఆశ్చర్యంగా పెట్టి, నిజంగా మమ్మీ కోప్పడుతుందేమో అన్నాడు. నేను చెప్తాలే, కొంచెం సేపు ఆగిరా, ఏదైనా టిఫిన్ పెడతాను అనగానే హుషారుగా వెళ్ళాడు. మాధురి పదైనా నిద్ర లేవలేదు. వారం అంతా కష్టపడుతుంది, పోనీలే అని వదిలేసింది. పొద్దున్నే టిఫిన్ తినే అలవాటు తనకి. తిందామంటే ఇంట్లో ఏమీ కనబడలేదు, మ్యాగీ తప్ప. నెమ్మదిగా లేచిన మాధురి ఫోన్ పట్టుకొని కూర్చుంది. మధు, వంటేం చేద్దాం? కూరలు కావాలి, కొన్ని సరుకులు కావాలి అంది. అబ్బా ఏంటమ్మా గోలా, నువ్వు మా అత్తగారిలానే ఉన్నావు, వంట పెంట అంటూ. నేను మీల్స్ ఆర్డర్ చేస్తాను అంది. మీల్స్ ఆర్డర్ చేస్తావా? ఏ రోజు వంట చేయవా? రోజు బయట తింటే ఎసిడిటీ వస్తుంది అంది గీత. మీరేం తింటారు? సరుకులు లేవు, కూరలు లేవు, పాల ప్యాకెట్లు అలానే ఉన్నాయి. అసలు పాలు కాచడం, పెరుగు తోడేయడం ఉందా లేదా? ఆదికేం పెడతావు? కొంచెం విసుగ్గా అంది గీత. ఏమిటమ్మా మా అత్తగారు ఆడబడుచు గోల తప్పుతుందని నిన్ను రమ్మంటే నువ్వు నా బుర్ర తింటున్నావు. నా జీతం ఎంతో తెలుసా? రాజీవ్కి ఎంత వస్తుందో తెలుసా? అన్ని కోతలు పోయి మా ఇద్దరికీ కలిపి మూడు లక్షల రూపాయలు వస్తాయి తెలుసా? మాకు సొంత ఇల్లుంది, హాయిగా ఖర్చు పెట్టుకోకుండా ఒకటే సోది. బయట ఆహారం తినద్దు, పిజ్జా వద్దు, బర్గర్ వద్దు అంటూ అన్నిటికీ కట్టడి. నాకు విసుగొస్తుంది. వంటింట్లో చెప్పులు వేసుకోకు, జుట్టు వదిలేసుకోకు, అది ఊరికే ట్యాబు ఫోను ఇవ్వకు. అయ్యో వంట చేయలేదా, నేను వంకాయ కూర పంపుతా అని ఒకళ్ళు, నేను కొబ్బరి పచ్చడి పంపుతా అని ఇంకొకళ్ళు. ఏమన్నా అంటే అపర్ణ ఇలా చేస్తుంది, నువ్వు కూడా చెయ్యి అని అత్తగారి గోల. ఈ రాజు కూడా మా అక్క కూడా ఉద్యోగం చేస్తుంది, అయినా ఇంట్లో వంట చేస్తుంది, నీకేమిటి సమస్య అంటాడు.
నాకు మండిపోతుంది. మధ్యలో ఆ పిల్లలు అత్తయ్య మామయ్య అంటూ, ఆది కూడా వాళ్లతో చేరి చెడిపోతున్నాడు. మా అత్తగారు శ్లోకాలు నేర్పిస్తే అవి నేర్చుకుంటాడు, కానీ నేను రైమ్స్ నేర్పిస్తుంటే పారిపోతాడు. కాలనీలో అందరూ ఇంగ్లీష్లో మాట్లాడితే వీళ్ళు ముగ్గురు తెలుగు మాట్లాడతారు. రాజీవ్తో వేరే ఫ్లాట్ కొనుక్కొని వెళ్దామంటే కోపం వచ్చింది. అసలు నేనేం తప్పన్నానని అంత కోపం? డబ్బులున్నాయి, హాయిగా దూరంగా ఫ్లాట్ కొంటే ఈ గోల వదులుతుందంటే కోపం తెచ్చుకొని అమెరికా ప్రాజెక్ట్ అప్పటికప్పుడు వేయించుకొని వెళ్ళిపోయాడు. ఆవేశంగా చెప్తున్న కూతురుని చూసి అప్పుడు అర్థమైంది గీతకి అంత కంగారుగా ఎందుకు రమ్మన్నది అని. ఇంకా నయం గోపాల్ వచ్చాడు కాదు అనుకుంది. కూతుర్ని ఆ చెంప ఈ చెంప పగలగొడదామన్న కోరికని గట్టిగా ఆపుకొని దీర్ఘంగా గాలి పీల్చి, మధు, నాకు ఆ బయట భోజనం పడదు, ఉన్నవాటితో ఏదో ఒకటి చేస్తాను, ఈ పూట కానిద్దాం, రేపు నువ్వు సెలవు పెట్టు. ఇలాంటి విషయాలు ఆది ముందు మాట్లాడకూడదు, వాడు స్కూల్కి వెళ్ళాక మాట్లాడదాం అని లేచి వంటింట్లోకి వెళ్ళింది. కడుపులో ఉన్నది తల్లి ముందు కక్కేశాక మాధురికి కూడా కొంచెం తేలిక పడ్డట్టయింది. సాయంత్రం కాసేపు శాంతి దగ్గరికి వెళ్తే మాధురి కూడా వచ్చి కూర్చుంది. సెలవు కావడంతో అపర్ణ, సంతోష్ కూడా కిందకొచ్చారు. అపర్ణ పిల్లలు ఆది చక్కగా ఆడుకుంటూ మధ్య మధ్య వచ్చి నానమ్మ అత్త పెడుతున్నవి తిని వెళ్తున్నారు. గీత కూడా ఊరి నుంచి తెచ్చినవి కొన్ని స్వీట్స్, కారాలు తెచ్చి ప్లేట్లో పెట్టింది అందరినీ తినమని. అపర్ణ అందరికీ టీ పెట్టించింది. ఏ కళనుందో మాధురి కూడా అందరికీ అన్నీ అందిస్తూ నవ్వుతూ కబుర్లు చెప్పింది. ఎలాగోలా రాజీవ్ని ఒప్పించి ఇల్లు మారిపోదామని నిర్ణయానికి వచ్చింది. ఉన్న నాలుగు రోజులు అందరితో మంచిగా ఉంటే పోతుంది అని అనుకుంది. మర్నాడు పొద్దున్నే ఆదిని స్కూల్కి పంపింది గీత. యథాప్రకారం మాధురి ఆలస్యంగా నిద్రలేచింది. మాధురి నిద్రలేచేలోగా తనకిష్టమైన వంట చేసింది. గుత్తొంకాయ కూర, మామిడికాయ పప్పు, సాంబారు, కొబ్బరి పచ్చడి, చిక్కటి పాలు, బాగా జీడిపప్పులు వేసి సేమియా పాయసం, దేవుడి దగ్గర మంచి చందనం అగరబత్తి పెట్టింది. డైనింగ్ టేబుల్ మీద వాజ్లో గులాబీలు పెట్టి అందంగా సర్దింది. మాధురి నిద్రలేస్తూనే, అబ్బా ఏమిటమ్మా ఇంత మంచి వాసన, నాకు ఇష్టమైన అగరబత్తి పెట్టావా అంటూ బయటికొచ్చి, వావ్ వంటలు గుమగుమలు బాగా వస్తున్నాయి, నేను త్వరగా స్నానం చేసి వస్తా, ఇద్దరం భోజనం చేద్దాం అంటూ బాత్రూంలో దూరింది. స్థిమితంగా తలస్నానం చేసి వచ్చింది. అబ్బా ఆకలి దంచేస్తుంది, పెట్టే. కూర్చొని అన్ని వంటలు ఒకటొకటి రుచి చూస్తూ సూపర్ అదిరింది అంటూ రకరకాలుగా చెప్తూ అన్నీ వేసుకొని తిని, అబ్బా ఎలా అయినా నీ చేతిలో మంత్రం ఉందమ్మా, ఎక్కువ తినేశాను అంటూ వెళ్ళి సోఫాలో అడ్డం పడిపోయింది. టేబుల్ అంతా సర్ది గీత కూడా వెళ్ళి పక్కనే కూర్చుంది.
వెంటనే తల్లి ఒళ్ళో తల పెట్టుకొని పడుకుంది మాధురి. కూతురు తల నిమురుతూ, ఆఖరిసారి నీకు ఇష్టమైనవి చేయాలనుకున్నాను, చేశాను. నాకు సాయంత్రం విమానానికి టికెట్ బుక్ చేయి, నేను వెళ్తాను అంది గీత. ఒక్కసారి లేచి కూర్చుంది మాధురి. అదేమిటమ్మా, రాజు వచ్చేదాకా ఉండవా? ఇప్పుడు అంత అర్జెంటుగా ఏముంది, నాన్న కూడా వస్తారన్నావుగా? ఆశ్చర్యంగా అంది. నాన్నని రావద్దని ఫోన్ చేశాను, నేను వెళ్తాను. ఇంకా మేము నీ ఇంటికి రాము, నువ్వు కూడా మా ఇంటికి రాకు, మాకు ఫోన్ చేయకు గట్టిగా అంది గీత. ఏమైందమ్మా? అయోమయంగా చూసింది మాధురి. ఏమీ అవ్వలేదు, కానీ నా మీద నాకే అసహ్యం వేస్తుంది నిన్నింత దరిద్రంగా పెంచినందుకు. అందుకే మాకు ఈ శిక్ష నేనే వేస్తున్నాను కన్నీరు పెట్టుకుంటూ అంది గీత. అమ్మా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు అయోమయంగా అంది మాధురి. అర్థం కాదు, ఎందుకంటే నీకు నువ్వు తప్ప ఎవ్వరూ కనిపించరు. అమ్మ, నాన్న, భర్త, కొడుకు ఎవరి గురించి నీకు అక్కర్లేదు. నేను నిన్న రాగానే ఆఫీస్కి వెళ్ళిపోయావు, ఇంట్లో ఏమీ లేవు, అమ్మ ఏం తింటుంది అనలేదు, కనీసం వచ్చాక ఏం తిన్నావని కూడా అడగలేదు. మీ అత్తగారు పాపం వంట చేసి పెట్టారు, ఇల్లంతా చెత్తగా వదిలేసావు, ఎవరు సర్దారు అనన్నా అడిగావా? వేరే పనమ్మాయిని పిలిచి మీ అత్తగారు ఇల్లంతా శుభ్రం చేయించారు. అపర్ణ వాళ్ళ పిల్లలు వస్తే తినడానికి డబ్బాలు పెట్టి వెళ్ళింది. ఆది వచ్చాక తినడానికి ఏం పెట్టి వెళ్ళావు? నీకు తల్లి సంగతి పట్టదు, కొడుకు సంగతి పట్టదు. ఏమన్నావు? జుట్టు వదిలేకు, చెప్పులతో వంటింట్లోకి వెళ్ళకు అంటారా? నీ అంత చదువుకోలేదు కదా, అలానే అంటారు. ఎందుకంటే జుట్టు విరబోసుకొని తిరిగితే ఆ వెంట్రుకలు గాలికి ఎగిరి వంటలో పడతాయి. తినేటప్పుడు అలా వస్తే నీకెలా ఉంటుందో అందరికీ అలానే ఉంటుంది. బాత్రూంలో చెప్పులకి బోలెడన్ని బ్యాక్టీరియా ఉంటాయి. అవి వంటింట్లోకి రాకుండా ఆ చెప్పులు వంటగదిలో వాడొద్దు అంటారు. ఎందుకంటే నీ అంత సైన్స్ వాళ్ళకి తెలియదు కదా. ఆది స్కూల్ నుంచి రాగానే వాళ్ళ నానమ్మని ఎంత సంతోషంగా పట్టుకున్నాడో. నిన్నలా ఎందుకు పట్టుకోడు? ఎందుకంటే నువ్వు వాడి మాటలు వినవు, స్కూల్ కబుర్లు అడగవు, చెప్తే వినవు. నీకు నీ చిన్నతనం గుర్తుందా? నువ్వు స్కూల్ నుంచి రాగానే ఆపకుండా కబుర్లు చెప్పేదానివి నాకు. మళ్ళీ అన్నీ మీ నాన్నకు వినిపించేదానివి. వాడు మీ ఆడపడుచు పిల్లలతో ఆడితే నష్టం ఏంటి? చిన్నప్పుడు నువ్వు ఒక్కదానివే ఉన్నావని ఎప్పుడూ నిన్ను అందరు కజిన్స్తో కలిపి ఉంచేదాన్ని, నీకు ఒంటరితనం ఉండకూడదు అని. అప్పుడు బాగానే సంతోషంగా ఉన్నావు. నీ కొడుకు మాత్రం ఒంటరిగా పెరగాలి. వాడికి తోడు ఫోన్ లేకపోతే ట్యాబ్, అంతేనా? రైమ్స్, ఇంగ్లీషు జీవితం అంతా నేర్చుకుంటాడు. శ్లోకాలు ఎప్పుడు నేర్చుకుంటాడు? మీ నానమ్మ అమ్మమ్మ నేర్పించిన పద్యాలు నీకు గుర్తులేవా? దానివల్ల చెడిపోయావా?
ఆ శ్లోకాలు చదివేటప్పుడు ప్రాణాయామం దానంతట అదే అవుతుంది. నాలిక తిరిగి మాట స్వచ్ఛమవుతుంది. ఒక నిమిషం ఆగింది గీత. పాలిపోయిన మొహంతో వింటుంది మాధురి. అమ్మా, నువ్వు నేను చెప్పినవి సరిగ్గా అర్థం చేసుకోలేదు పీల గొంతుతో అంటున్న మాధురిని నోర్మయ్ అని ఒక్కసారి అరిచింది. లేక లేక పుట్టావని గారాబం చేశాం, కానీ ఇంత చెడగొట్టామనుకోలేదు. నీకు ఇష్టమైనవన్నీ చేస్తే పీకల దాకా మెక్కావు, కానీ రాజుకి మంచి భోజనం పెట్టకూడదు, వాళ్ళ అమ్మ చేసేవి తినకూడదు. అసలు నీ కొడుకు నువ్వు చేసే ఒక్క వంటైనా మా అమ్మ చేసేది నాకు ఇష్టం అనేది ఉందా? పిజ్జా, బర్గర్, నూడిల్స్ ఎప్పుడైనా తినడానికి పర్వాలేదు, రోజు అవి తినలేంగా. ఏ చైనా వాడైనా ఏ ఇటలీ వాడైనా రోజు అన్నం తింటాడా? ఎవరి ఆహారం వారిది. నేను నాన్న ఓపికన్న వరకు అక్కడుండి తర్వాత నీ దగ్గరికి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు నా అభిప్రాయం మార్చుకున్నాను. నీకు నిన్ను చూసుకోవడానికే టైం సరిపోదు, మమ్మల్ని ఏం చూస్తావు? ఓపిక తగ్గితే ఏ వృద్ధాశ్రమానికో వెళ్తాం అంటుంటేనే గీత కళ్ళల్లో నీళ్లు నిండాయి. అమ్మా ఏడుస్తూ అంది మాధురి. ప్లీజ్ అలా మాట్లాడకు అని ముందుకు వచ్చేలోగా ఫోన్ మోగింది. చూస్తే ఆది స్కూల్ నుంచి. వణుకుతున్న గొంతుతో హలో అన్న మాధురి అవతల నుంచి చెప్పినది విని వాట్, యాక్సిడెంటా అంటూ చతికిల పడింది. అమ్మా, ఆది ఆది స్కూల్ వ్యాన్కి యాక్సిడెంట్ అయిందట. అమ్మా ఆది, అమ్మా నా ఆదికి ఏమైందో? గట్టిగా ఏడుస్తున్న కూతుర్ని చూసి కంగారు వచ్చింది గీతకి. ఇదండి గీతా మాధుర్యం కథ రెండో భాగం. మూడో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.